కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2 ఏళ్లలో అనేక కుంభకోణాలకు పాల్పడిందని, ఇప్పుడు ఎక్సైజ్ శాఖలో మరో స్కామ్ కు తెరలేపిందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే harish rao తెలిపారు. రాష్ట్రంలో మైక్రో బ్రూవరీస్ పేరుతో రేవంత్ రెడ్డి సర్కార్ సుమారు 50 కోట్ల ఎక్సైజ్ కుంభకోణానికి స్కెచ్ వేసిందని ఆయన ఆరోపించారు.
తెలంగాణ భవన్లో మీడియా ప్రతినిధులతో ఆయన ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ రాష్ట్రంలో మైక్రో బ్రూవరీలు ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించగా దీనికి రాష్ట్ర వ్యాప్తంగా 110 దరఖాస్తులు వచ్చాయని చెప్పారు. వీటిలో తొలుత 25 మందికి ఇవ్వాలని నిర్ణయించారని, ఇందులో ముఖ్య నేత కోటా 21, మంత్రి కోటా 4 డిసైడ్ చేశారని తెలిపారు. ముఖ్య నేతకు తోడు నీడగా ఉంటూ ఆయన ఇంట్లోకి కారు నేరుగా వెళ్లే వ్యక్తి ఇటీవల వైకుంఠ ఏకాదశికి తిరుపతికి వెళ్తే ముఖ్య నేతకు ఆయన నీడగా ఉన్నారని harish rao పేర్కొన్నారు. ఒక్కో బ్రూవరీకి 1.80 కోట్లుగా ధర నిర్ధారించారని, ఇందులో ముఖ్య నేత తోడు నీడకు 1.50 కోట్లు కాగా మిగతా 30 లక్షలు మాత్రం మంత్రికి కేటాయించాలని డిసైడ్ అయ్యారని విమర్శించారు. బ్రూవరీల ఫీజు కాకుండానే ఇలా సుమారు 50 కోట్లు అక్రమంగా వస్తున్నట్లు చెప్పారు. వైన్స్కు అత్యధిక దరఖాస్తులు వస్తే లక్కీ డ్రా తీస్తున్న తరహాలోనే మైక్రో బ్రూవరీలను పారదర్శకంగా ఏర్పాటు చేయాలని తప్ప ప్రభుత్వ పెద్దలు మద్యం సొమ్మును వాటాలు వేసుకొని పంచుకోవడం ఏమిటని harish rao ప్రశ్నించారు. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా లిక్కర్ సరఫరా సంస్థలకు రాష్ట్ర ప్రభుత్వం 4.50 రీటేక్. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా లిక్కర్ సరఫరా సంస్థలకు రాష్ట్ర ప్రభుత్వం 4.500 కోట్ల బకాయి పడిందని harish rao విమర్శించారు. కొన్ని బకాయిలు 16 నెలల్లోగా పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. ఇప్పటి వరకు 1 నుంచి 2 నెలలకు మించి బకాయిలు లేవని, బీఆర్ఎస్ హయాంలో 80% బిల్లులు తక్షణమే చెల్లించామని గుర్తు చేశారు. పెండింగ్ బిల్లుల కారణంగా మద్యం సరఫరా సంస్థలు బ్రీజర్ సరఫరాను నిలిపివేశాయని చెప్పారు. చాలా షాపుల్లో ఇప్పుడు ఆ సరుకు దొరకడం లేదని అన్నారు. ఇతర మల్టీనేషనల్ కంపెనీలు కూడా తమ బకాయిలు తక్షణమే చెల్లించకపోతే మద్యం సరఫరాను నిలిపివేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ లేఖలు రాసినట్టు, ఈమెయిల్ పెట్టినట్టు వివరించారు. వాటాలు పంపకాల్లో తేడాల్లోనే బిల్లులు చెల్లింపులు ఆగిపోయాయని ఆరోపించారు. రానున్న రోజుల్లో మరికొన్ని బ్రాండ్ నిలిపివేసే పరిస్థితి ఉందన్నారు. ఫలితంగా రాష్ట్రానికి మద్యం ఆదాయం దెబ్బతినే ప్రమాదం ఉందని పేర్కొన్నారు. ఇప్పటికే హోలోగ్రామ్ టెండర్ల విషయంలో తన అల్లుడికి కావాలని ముఖ్యనేత, తన కుమారుడికి కావాలని మంత్రి పట్టుబట్టారని, వీరిద్దరి మధ్య కొట్లాటతో ఓ సీనియర్ ఐఏఎస్ అధికారి బలిపశువుగా మారారని తెలిపారు. వీరితో పోరు పడలేక సదరు అధికారి స్వచ్ఛంద పదవి విరమణ చేసి వీరితో పోరు పడలేక సదరు అధికారి స్వచ్ఛంద పదవి విరమణ చేసి వెళ్లిపోయారని గుర్తు చేశారు.